ప్రజ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల సిపిఐ ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉంది ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండన ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పేరు పరిచిన పది సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న అని ఎప్పుడు ప్రతి ఇష్యూని రాజకీయం చేయకుండా ఇష్యూని ఇష్యూగా చూసినటువంటి వ్యక్తి ఒక చెప్పాలంటే సింపుల్ సిటీ ఆర్దర్స్వాదమైన వాడు అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాలని మన్నించేవాడు ప్రేమించేవాడు ప్రజాస్వామ్యం పట్ల మంచి భక్తి ఉన్నవాడు అట్లాగే ఎకానమీ డీజీ జీడీపీ గ్రోత్ పెరగాలని చెప్పేసి అని టెన్ టు లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ దాకా తీసుకోవాలని చెప్పేసి అని చాలా కోరుకున్నాడు అలాంటి భారతదేశ ప్రభుత్వ కోసం తప్పనబడినటువంటి పంట మాదీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల ప్రగా ప్రకార సంతాపాలు తెలియజేస్తున్నాం వారి మరణం భారతదేశ ప్రజాస్వామ్యానికి లౌకిక వ్యవస్థకి వివరం డౌట్ మేము ఒకసారి ఈ ఫర్దర్ ఇష్యూ పైన ఘడి నుంచి వెళ్ళి ఈ ఎన్విరాన్మెంటల్ సమస్య చాలా సీరియస్గా ఉంటుంది ఫుల్లేని ప్రచారం చేయాలని ప్రశ్ని కోరితే ఆయన మెమోడ కొత్త చదివిన తర్వాత ఆయన నన్ను ప్రత్యేకంగా అభినందించాడు ఆల్ ది వే యూ కేమ్ ఫ్రమ్ దిస్టెన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్లెయిన్ ఇవ్వండి ది ఎన్విరాన్మెంటల్ ఇష్యూ ఐఎమ్ హ్యాపీ అని చేశాడు అంటే ఆయన ఎన్విరాన్మెంటల్ ఇష్యూ పైన చాలా భక్తున్నవాడు అట్లాంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరం వారి మనం పట్ల మరోసారి పగాళ్ళ సత్తాపతి చేస్తున్నారు